రామ్మూర్తి మంగళ ఇద్దరు అమరింటికి వస్తూ ఉంటారు. ఇక మంగళ రామ్మూర్తిని అసలు నువ్వు నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అని అడుగుతుండగా బాగి పిలిచింది అని రామ్మూర్తి చెప్పగానే బాగి రమ్మంటే నువ్వొక్కడివి రావచ్చు కదా, నేనెందుకు అని అంటూ ఉంటుంది మంగళ. మర్యాద ఇచ్చినప్పుడు పుచ్చుకో, నోరు మూసుకొని నడు అని తిడతాడు రామ్మూర్తి. నోరు మూసుకొని నడవడానికి ఇక్కడికి వచ్చింది దేనికి, అక్కడే ఉండేదాన్ని కదా అని కసురుతుంది మంగళ. ఇక బాగి రాథోడ్ ఎదురుగా వస్తారు. ఏంటమ్మా పిలిచావు అని రామ్మూర్తి అడుగుతూ ఉండగా ఆరు మేడం గారి అస్థికలని గంగలో కలపడానికి రేపు మంచి ముహూర్తం ఉందంట సార్, మీరే అమరేంద్ర సార్ని ఒప్పించాలి, అందుకే మేడం మిమ్మల్ని ఇక్కడికి పిలిపించింది అని రాథోడ్ చెప్పగానే ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు, ఇంకొన్ని రాళ్ళు అక్క ఇక్కడే ఉంటుంది కదా, ఆత్మగానైనా చూసుకోవచ్చు కదా అని రామ్మూర్తి అంటూ ఉంటాడు. అది కరెక్టే సార్, కానీ మేడమే చెప్పారు పునర్జన్మ కావాలి అంటే తొందరగా అస్థికలని గంగలో కలిపాలంట అని అంటూ ఉంటాడు రాథోడ్. పునర్జన్మ ఉంటే ఎక్కడో ఎప్పుడో పుడుతుందమ్మా, మన ఇంట్లో ఇంకా మనతో పాటు ఆరుగా ఉండలేదు కదా, అందుకనే ఇంకొన్నాళ్ళైనా ఆరుని ఆత్మగానైనా సరే ఇక్కడే ఉంచుకోవాలనిపిస్తుందమ్మా అని రామ్మూర్తి అంటూ ఉంటాడు. పుట్టినప్పుడే నా కూతురు నాకు దూరం అయిపోయింది, మంచి భర్తని పెళ్లి చేసుకుంది, పిల్లలు అంతా చక్కగా సాగుతున్న కాపురంలో అర్ధాంతరంగా ముగిసిపోయింది తన బ్రతుకు, ఆత్మగానైనా మనతో ఉంచుకుంటే బాగుంటుంది కదమ్మా అని అంటూ ఉంటాడు రామ్మూర్తి. అక్కని చంపిన వాళ్ళని ఊరికనే వదలను నాన్న అని పిడికిలి బిగించి అక్క చెప్పింది నాన్న, పునర్జన్మ తొందరగా ఎత్తాలంటే తొందరగా పైకి వెళ్ళాలంట, రేపు మంచి రోజులున్నాయంట, మీరే ఆయన్ని ఒప్పించాలి అని బాగి రామ్మూర్తిని ఒప్పించే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. మరోవైపు మంగళ ఏంటి అదేమైనా పిల్ల కుక్క దయ్యం, ఎన్ని రోజులని ఇక్కడే ఉంచుకుంటారు అని అనుకొని మనోహరిని కలవడానికి మంగళ వెళ్ళిపోతుంది. మేడం చెప్తే సార్ వినరని, మీరు చెప్తే సార్ వింటారని మిమ్మల్ని మేడం రప్పించింది, మీరే ఒప్పించాలి అని అంటూ ఉంటాడు రాథోడ్. అలాగే అని అంటూ అక్కిక్కడెక్కడైనా ఉందా అమ్మా అని అడుగుతాడు రామ్మూర్తి. చుట్టూ చూసి లేదు నాన్న అని చెప్తుంది బాగి. పదమ్మా లోపలికి వెళ్దాం అని అంటూ అందరూ కలిసి లోపలికి వెళ్తారు. మనో మంగళాని ఎందుకొచ్చావు అని అడుగుతూ ఉండగా బాగి పిలిపించింది. ఆరు అస్థికలని నదిలో కలపడానికి అమర్ని మా ఆయన రామ్మూర్తి ఒప్పించాలని పిలిపించింది అని అనగానే ఏంటి నిజమా అని అంటూ ఉంటుంది మనోహరి. అవును, అయినా ఆ అస్థికలని నదిలో కలిపితే మనకేంటి ప్రయోజనం అని అనగానే ఆత్మ పైకి వెళ్ళిపోతే ఆ తర్వాత బాగీ సంగతి నేను చూసుకుంటా, మనం కూడా బాగీకి సపోర్ట్ చేద్దాం పద అని అంటూ నవ్వుకుంటూ మను ఒక అడుగు ముందుకు వేయగానే, అవును ఆత్మగైనానైనా కొన్ని రోజులు అక్కని దగ్గరగా ఉంచుకుంటుంది కదా, మరి ఎందుకు పంపిస్తున్నట్టు అని మంగళ డౌట్ రేజ్ చేస్తుంది మనోహరిని. అప్పుడు తనకి మరుజన్మ ఉంటుందని ఆశపడుతుందేమో, కానీ దానివల్ల మనకు ప్రయోజనం ఏం లేదు. మరుజన్మ ఉన్నా కూడా అది ఎక్కడో ఎప్పుడో పుడుతుంది, ఇక్కడ మాత్రం కాదు కదా. ఇక మనకి వేరే ఆప్షన్ లేదు, బాగీకి సపోర్ట్ చేద్దాం పదా అని అంటూ మంగళాన్ని హాల్లోకి తీసుకొస్తుంది మనోహరి. ఇక రామ్మూర్తి ఇలా చెప్తుంటాడు అమర్తో, రేపు మంచి గడియలు ఉన్నాయి బాబు, పంతులు గారు చెప్పారు. రేపు ఆ గడియల్లో అమ్మాయి అస్థికలని నదిలో కలిపితే చనిపోయిన వారికి మంచిదంట, పునర్జన్మ ఉంటుందంట అని అనేస్తుంది రామ్మూర్తి. అప్పుడు బాగీ కూడా అవునండి నాన్న చెప్పేది నిజమే, అక్క అస్థికలు నదిలో కలిపితే అక్క పునర్జన్మ కూడా తొందరగా ఎత్తుతుంది కదండి అని అంటూ ఉంటుంది బాగి. లేదు మామయ్య గారు, నేను నదిలో కలుపుతాను, కానీ ఇంత అర్జెంటుగా అంటే నా వల్ల కాదు అని అనేస్తాడు అమర్. దాంతో ఇద్దరు డిసప్పాయింట్ అవుతారు. అప్పుడు మళ్ళీ బాగి అలా కాదండి, అస్థికలు కలపడం లేట్ అవుతూ ఉంటే అక్క కూడా పునర్జన్మ ఎత్తడం లేట్ అవుతుంది కదండి అని అంటూ ఉండగా, ఏంటి ఎప్పటికీ నీ మాట నీదే కానీ నా మాట వినవా? చెల్లిగా నీకు, తండ్రిగా మామయ్య గారికి తనతో అనుబంధాలు టైం లేకపోవచ్చు, కానీ నేను భర్తగా తనతో కలిసి జీవించాను. అంత తొందరగా ఆయనతో నా ఆరుతో బంధం తెంచుకోవాలి అంటే నా వల్ల కాదు, నేను అలా చేయలేను. పైగా ఆరు అస్థికలని నదిలో కలపకుండా రణ్వీర్ ఆపుతున్నాడు. ఎందుకు అలా చేస్తున్నాడు? అసలు రణ్వీర్ మోటివ్ ఏంటి తెలియకుండా ఇవన్నీ ఎలా చేయమంటావు, ఎలా తొందరపడమంటావు అని కసురుతాడు బాగీని రామ్మూర్తి ముందే అమర్. అలా కాదు బాబు, నేను చెప్పేది విను, మంచి గడియలంట, అస్థికలు నదిలో కలిపితే ఆరుకు మంచిదంట బాబు, పెద్దవాణ్ణి చెప్తున్నాను, నా మాట విను అని అనగానే మనోహరి కూడా అవునమర్, ఎవరు ఎందుకు ఆపుతున్నా సరే కానీ మనం కలిపితే ఆరుకి మంచిదంటే చెయ్యాలి కదా అమర్ అని సపోర్ట్ చేస్తుంది మనోహరి. ఇక రామ్మూర్తి మాటని మన్నించి రాథోడ్ రేపు ఆ ఏర్పాట్లు చూడు అని అనగానే అక్కడి నుండి సరే సార్ అంటూ వెళ్ళిపోతాడు రాథోడ్. ఇక బాగి బాధగా అక్కడి నుండి వచ్చేస్తుంది ఆరు దూరం అవుతున్నందుకు, అమర్ తిట్టినందుకు. ఇక మరోవైపు నా వల్ల నా చెల్లి ఇబ్బంది పడుతుంది, ఆయనతో తిట్లు తింటుంది, అని గుప్తా గారితో ఆరు అంటూ ఉంటుంది. ఏం కాదు, ఇంతకు ముందు నీ విధి వక్రించి అలా జరిగిందే తప్ప ఈసారి నీకు అంత అనుకూలంగా ఉంటుంది అని అనగానే ప్రకృతిలో మార్పులు మొదలవుతాయి. ఏమైంది గుప్తా గారు అని ఆరు అడుగుతుండగా అదే అర్థం కావట్లేదు అని అంటూ ఉంటాడు గుప్తా. మీ దివ్య దృష్టితో చూడండి గుప్తా గారు అని అనగానే దివ్య దృష్టితో చూసి ఏమీ ఏర్పడట్లేదు బాలిక అని అనగానే ఆ యమధర్మరాజుని అడగండి అని అనగానే ప్రభు ప్రభు అని పిలిచినా కూడా యమధర్మరాజు కూడా ప్రత్యక్షమవరు. బ ఫలితం లేదు బాలిక, యమధర్మరాజుల వారు ప్రత్యక్షం అవ్వట్లేదు అని అంటూ ఉంటాడు గుప్తా. మీ భవిష్యవాణిలో చూడండి అని అనగానే భవిష్యవాణి కూడా ఓపెన్ చేస్తాడు. కానీ అందులో అంతా అస్పష్టంగా కనబడుతూ ఉంటుంది. కానీ చెంబా గోర చేతులు కలపడం, మంగళ అస్థికలని దొంగతనం చేయడం భవిష్యవాణిలో కనిపిస్తుంది కానీ అస్పష్టంగా గుప్తా గారికి అర్థమవ్వదు. ఇక దాంతో ఫలితం లేదు బాలిక, అర్థం కావట్లేదు అనగానే ఆరు టెన్షన్ పడుతూ ఉంటుంది. మరోవైపు కిచెన్లో ఉన్న బాగి దగ్గరికి మనోహరి వెళ్ళి రెచ్చగొడుతుంది. ఏంటి నీ అక్కని పైకి పంపించడానికి అమర్తో బాగా తిట్లు తింటున్నట్టున్నావు, అయినా మీ అక్క పైకి వెళ్తే మళ్ళీ పునర్జన్మించి నీకు దోహదపడుతుంది అనుకుంటున్నావేమో, నీకు అంత సీన్ లేదు. మీ అక్క పైకి వెళ్ళగానే నిన్ను కూడా ఇంట్లో నుండి పంపించేసి అటు నుండి పైకి పంపిస్తా, నేను అమర్కి ముచ్చటగా మూడో భార్యనవుతా అని మనోహరి అనగానే బాగి పెద్దగా నవ్వుతూ ఏంటేంటేంటి నువ్వు అలా చేస్తావా, అయినా మా అక్కని చంపిన నిన్ను అంత ఈజీగా వదిలిపెడతాననుకుంటున్నావా, నేను మా అక్క అంత మంచిదాన్ని కాదు, మా అక్క అస్థికలు నదిలో కలిపాక నేనంటే ఏంటో చూపిస్తా అని అంటూ ఉంటుంది బాగి. నేనేంటో తెలిసి కూడా నాతో ఛాలెంజ్ చేస్తున్నావా అని మనోహరి అనగానే తెలుసు కాబట్టే ఛాలెంజ్ చేస్తున్నా, వంద నీకు ఖచ్చితంగా దుర్గతి పట్టిస్తా, నీ తుఫాను నేనే అని బెదిరిస్తూ ఉంటుంది బాగి. ఇక అప్పుడే రామ్మూర్తి వచ్చి పంతులు గారు లిస్ట్ రాసిచ్చారమ్మా, నేను వెళ్ళి తీసుకొస్తాను అనగానే రాతోని తీసుకుని వెళ్ళండి నాన్న అని అంటూ అవును పిన్ని ఎక్కడా అని అనగానే అవునే నేను అదే చూస్తున్నా అని అంటూ ఉంటాడు రామ్మూర్తి. మనోహరి కూడా అదే అనుకుంటూ ఉంటుంది. గోరా చెంబా ఇద్దరు కలిసి ఆరు అస్థికలున్న రూమ్ దగ్గరికి వెళ్ళి అస్థికలను చూసి ఈ అస్థికలను తీసుకెళ్లడం ఎలా అని అనుకొని ఒక మనిషి ఉన్నారు అంటూ మంగళాన్ని కలుస్తారు చెంబా గోరా. ఒక సంచిలో ఉన్న ఒక కలుషం చూపిస్తూ ఇందులో చితాభస్వం ఉంది, ఈ చితాభస్వాన్ని అక్కడ పెట్టి ఆ అస్థికలని తీసుకురావాలి అనగానే, అమ్మో నేను దొరికితే నా ప్రాణాలు అవుట్, ఆ దయ్యంతో పెట్టుకుంటారా ఎవరైనా అని మంగళ అంటూ ఉండగా, ఇది చేస్తే నీకు బంగారు గాజులు ఇస్తా అని చెంబ ఆశ పెట్టి నాలుగు బంగారు గాజులని చూపిస్తూ ఉంటుంది. మీరు చెప్పిన పని చేస్తే బంగారు గాజులే దొరుకుతాయి, వాళ్ళకి దొరికితే నా ప్రాణాలే పోతాయి అని మంగళ భయపడుతూ ఉంటుంది. టైం లేదు, తొందరగా చెయ్యి అని గోరా బెదిరించగానే, నాకేమైనా అయితే మీరు చూసుకుంటారు కదా అని అడుగుతూ ఉంటుంది మంగళ. ఆ ఖచ్చితంగా చూసుకుంటాం అని అనగానే ఆ కలశాన్ని తీసుకొని అక్కడి నుండి మంగళ ఆరు అస్థికలను దొంగిలించడానికి వెళ్తుంది. ఇక మంగళ దొంగిలించిన ఆరు అస్థికలు చెంబా గోర చెంతకి చేరాక మళ్ళీ అవి బాగి చెంతకి ఎలా చేరుతాయో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.